నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తగువారిపల్లి పంచాయతీలో లోక్నాథ్ నాయుడు మరియు హేమచంద్ర నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్న తగ్గువారిపల్లి మాజీ సర్పంచ్ అంబికా దొరై మురళీమోహన్ సమక్షంలో రెండు వందల మందికి పైగా తెలుగుదేశం పార్టీలో చేరిక. వైసీపీకి ఓటు వేసి దళిత వర్గాలు మగ్గిపోవద్దు, దళితులను ఓటు బ్యాంకుల్లా వాడుకునే నాయకుడు జగన్. దళితులు వైసీపీ మాయలో నుండి బయటకు రావాలి. నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఆదర్శవంతమైన ఎమ్మెల్యేగా సేవలందిస్తా. పూతలపట్టు నియోజకవర్గంలో వైసీపీ పతనమయ్యే దిశగా మురళీమోహన్ వ్యూహాత్మకంగా దూసుకువెళ్తున్నారు. అధికార వైసీపీ దుర్మార్గపు పాలనను ఇంటింటికి వెళ్లి వివరిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కలిగే మేలును అందరికీ తెలియజేస్తున్నారు. నియోజకవర్గంలో పూర్తిగా పర్యటిస్తూ గ్రామీణ ప్రాంతాల్లోని సమస్యలు స్వయంగా ఆరా తీస్తూ మురళీమోహన్ ఇస్తున్న హామీలకు ప్రజలు పులకించిపోతూ చంద్రబాబు నాయుడు సారథ్యంతోనే తామంతా సుభిక్షంగా ఉంటామని నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారన్నారు. ఈ నేపథ్యంలోనే పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు కొనసాగాయి. బంగారుపాలెం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ ఆధ్వర్యంలో తగ్గువారిపల్లె పంచాయతీ మాజీ సర్పంచ్ అంబిక చిన్నదొరై, వార్డు మెంబర్ కృష్ణమ్మతో రిటైర్డ్ ఆర్మీ భాస్కర్తో పాటుగా సుమారు రెండు వందల మందికి పైగా పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ సమక్షంలో వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి మురళీమోహన్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
ఇప్పుడు జెంట్స్ వచ్చేయండి మా మీరు.
కాదన్నా వీళ్ళు కండువాయి.
రండి మా. బాబు.
ఓకేనా? భాస్కర్ గారు ఎక్స్ ఆర్మీ, కృష్ణమ్మ గారు, మా ఎనభై ఏళ్ళు దాటిన ముసలి వాళ్ళందరూ కూడా దేవుడితో సమానం. ఇప్పుడు దేవుడు చెప్పడం జరిగింది. మనకు అలాంటి వాళ్ళు కావాలా, ఇలాంటి కావాలా వాళ్ళు కావాలా మనం ఆలోచించాలి. ఇక్కడ ఉన్నది యాభై అరవై మంది ఆడవాళ్ళు ఉంటారు, బయట ఒక యాభై అరవై మంది మగవాళ్ళు ఉంటారు. కానీ ఈ నూట ఇరవై మంది ఒక్క రోజుకు ఒక్కరు ఒక్కరికి చెప్పినా కూడా ఎంతమందికి అవుతారు ఎలక్షన్ లోపల ఆలోచించండి. దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ మురళీమోహనే, ఆడవాళ్ళు మురళీమోహన్ నా అక్క చెల్లెల్లో మా అమ్మ ఉంటే ఏ విధంగా అయితే చెప్తారో మీరందరూ కూడా అక్క చెల్లెల్లో అమ్మలాగా భావించి ప్రతి ఒక్కరికి చెప్పండి. మన జాతి, మన కులము, మన వాళ్ళు మనం అభివృద్ధి చెందాలనుకున్నా, లేకపోతే ఏ ఒక్కరు ఆర్థికంగా ఎదగాలన్నా, సమానత్వం రావాలన్నా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలవకూడదు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి నాయకులు గెలవకూడదు. ఇదే క్యాండిడేట్ ఐదేళ్ళు ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నాడమ్మా. అధికార పక్షంలో ఉంటే కూడా ఏమన్నా మాట్లాడితే పైన వాళ్ళు తిడతారనుకోవచ్చు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని మాట్లాడకూడదు, ఎన్ని చేయకూడదు, ఏమన్నా చేశాడా? నేను ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిని, నాకు ఇన్ఛార్జిగా బాధ్యత ఇచ్చి ఒక సంవత్సరం పూర్తి కాల, రేపు జూన్ వస్తే సంవత్సరం అవుతుంది. ఇప్పటికే నా మీద పన్నెండు కేసులు పెట్టినారు. నేను ప్రశ్నిస్తా ఉన్నానండి. యాదమరిలో పోయి రోడ్డు లేదని రోడ్డు అడిగిన దానికి నా మీద ఒక కేసు పెట్టారు. ఆఖరికి మళ్ళీ యాభై లక్షలు శాంక్షన్ చేసి రోడ్డు వేశారు. ఏ ఊరికి పోయినా దళితుల సమస్య గురించి మాట్లాడితే కేసులు పెట్టారు. ఎవరన్నా పేదవాడిని అన్యాయం చేసి ఎందుకే మీరు ఇబ్బందులు పెడుతున్నారంటే కేసులు పెట్టారు. నేను నా జీవితంలో ఎప్పుడు పోలీస్ స్టేషన్ పెట్టుకున్న జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ప్రెస్ మీట్ తప్ప, అలాంటిది నన్ను ఊరు ఊరు పోలీస్ స్టేషన్ తిప్పి అర్ధరాత్రిలో కోర్టులో ప్రొడ్యూస్ చేశారమ్మా. ఎందుకంటే వీడు తెలివైన వాడు, వీడు అడుగుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, ఈ జాతుల్లో వీళ్ళందరినీ కూడా మేల్కొలుపుతున్నాడు, వీడిని భయపెట్టాలా, వీడిని తొక్కాలన్నటువంటి ఉద్దేశంతో నానా హింసలు పెట్టారు. నేను ఇన్ని కాదు ఇంకిన్ని వందల సమస్యలు నేను కూడా ఎదుర్కొనడానికి సిద్ధం. ఆఖరికైతే ఈ జాతి ప్రయోజనాల కోసం గొంతు కోసుకోవడానికి కూడా సిద్ధం. దయచేసి మీరందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించండి. నా ప్రాణమైన అర్పిస్తాను కానీ ఈ జాతుల ప్రయోజనం కోసం, వెనుకబడినటువంటి కుటుంబాల అభివృద్ధి కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడతానో మీరందరూ కూడా అప్రమత్తం ఉండండి. మీరందరూ కూడా ఆలోచనతో పనిచేయండి. దయచేసి సైకిల్ గుర్తు గెలవడం అనేది వాళ్ళకి ఎంత అవసరమో మనకు తెలియదు, పార్టీకి ఎంత అవసరమో మనకు తెలియదు. మన జాతులకి, ముఖ్యంగా వెనుకబడి జాతులకి, ఎస్సీలకి, ఎస్టీలకి చాలా అవసరము.
నిలబడి అడిగితే పనిచేసే తత్వం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నిలబడి అడిగితే గొంతు కోసే తత్వం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సుధాకర్, డాక్టర్ సుధాకర్ మాస్క్ లేదన్నందుకు చంపేశారు. తాగుబోతుగా పని ఉన్నా కూడా అతనికి ఒక జీవితం ఉంది. ప్రకాష్ అన్నటువంటి వ్యక్తి మందు బాగలేదయ్యా, నాణ్యమైన మందు లేదంటే అతను చంపేశారు. ఎంత మందిని పొట్టను పెట్టుకున్నారు. ఒక బిడ్డ, ఒక పదో తరగతి చదివే పిల్లోడు వాళ్ళ అక్కని వాళ్ళ కళ్ళ ముందరే అవమానం చేసి హేళన చేస్తుంటే ఎందుకురా మా అక్కని అవమానం చేస్తున్నావు, హేళన చేస్తున్నావు అని అడిగితే ఆ పిల్లని పెట్రోల్ పోసి తగలబెట్టారు. అంత దుర్మార్గం. వాళ్ళ మీద కేసుల్లో అనంతబాబు అనే వ్యక్తి ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఒక డ్రైవర్ తిరగబడి మాట్లాడినందుకు నాకు జీతం సక్రమంగా లేదు, ఎందుకురా నీ దగ్గర పనిచేయాలంటే వాడిని చంపి వాని ఇంటికి డెలివరీ చేసినటువంటి దుర్మార్గులు రాక్షసులు మా వీళ్ళు. దయచేసి మీరందరూ కూడా మీరందరూ కూడా మురళీమోహన్లు కావాలా? మీరందరూ మురళీమోహన్ అక్క చెల్లెలు కావాలా? మీరందరూ మురళీమోహన్కి అమ్మ కావాలా? మీరు ఆ రకంగా ప్రచారం చేసి తెలుగుదేశాన్ని గెలిపిస్తారని మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
ఏమ్మా, కొద్ది వెనక్కి రండి మా, అంతా కవర్. ఉండుమా, నేను దోస్తా వాళ్ళని.